ప్రపంచంలో ధనం విలువ ఎంత ఉందో అందరికీ తెలిసిందే. అది ఉంటేనే ఎన్నో సమస్యలు పరిష్కారమవుతాయి. ఎంతోమంది జీవితాలకు అది అత్యంత ఆవశ్యకం. అయితే ఈ ప్రపంచంలో ఉన్నవారందరూ ధనవంతులు కారు. దాదాపు అన్ని వర్గాలకు చెందినవారు ఉన్నారు. వారిలో కేవలం కొందరు మాత్రమే అనుకున్న విధంగా లక్ష్యాలను చేరుకొని ధనం సంపాదించడంలో సఫలీకృతులవుతున్నారు. అయితే మీకో విషయం తెలుసా? హిందూ శాస్త్ర ప్రకారం అసలు ఏ వ్యక్తికైనా సంపదలు సిద్ధించడం కోసం ఏ దేవుణ్ణి దేవతను పూజించాలో? ఇంకెవరు, లక్ష్మీదేవిని, sri maha vishnu అవతారం అయిన venkateshwara swamy ని అంటారా? అయితే అది కరెక్టే. కానీ వారు అలా సంపదలను అనుగ్రహించాలంటే నవగ్రహాల్లో ఓ గ్రహానికి మనం పూజలు చేయాల్సిందేనట. ఆ గ్రహాన్ని శాంతపరిస్తేనే మనకు సంపదలు కలుగుతాయట. అదే శుక్రగ్రహం. భృగువు, ఉష అనే ఇద్దరు దంపతుల కొడుకే shukrudu. కాగా shukrudu ఒకానొక సందర్భంలో శివుని కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. ఈ క్రమంలో shivudu శుక్రుడి తపస్సుకు, భక్తికి మెచ్చి అతనికి వరాలను అనుగ్రహిస్తాడు. శుక్రుణ్ణి shivudu సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, కళలకు అధిపతిగాను, రాక్షసులకు గురువుగాను చేస్తాడు. దీంతోపాటు శుక్రునికి గ్రహమండలంలో చోటు కల్పిస్తాడు. ఇక అప్పట్నుంచి shukrudu నవగ్రహాల్లో ఒకడిగా పేరుగాంచాడు. జాతకంలో శుక్రమహాదశ వస్తే ఎంతో అదృష్టమని, అలాంటి వారికి అన్నీ కలిసి వస్తాయని పండితులు చెబుతున్నారు. కాగా ఎవరికైనా శుక్రమహాదశ కాలం ఇరవై సంవత్సరాల వరకు ఉంటుందట. ఆ సమయంలో ఆ దశ నడుస్తున్న వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని, shukrudu వారికి అన్నీ ఇస్తాడని జ్యోతిష్యశాస్త్రంలో ఉంది. అయితే శుక్రమహాదశ లేనివారు, shukra dosham ఉన్నవారు కూడా శుక్రునికి పూజలు చేస్తే దాదాపు అలాంటి దశ ఫలితమే పొందవచ్చట. అయితే అలాంటి వారు నేరుగా శుక్రుణ్ణి కాకుండా శుక్రవారం పూట లక్ష్మీదేవిని పూజించాలట. దీంతోపాటు అదే రోజున శివాలయానికి కూడా వెళ్లి పూజలు చేసిన వారిని shukrudu అనుగ్రహించి వారికి సంపదలను కలిగిస్తాడట. shukra dosham పోవాలంటే ప్రతి శుక్రవారం నూట ఎనిమిది సార్లు ఓం ద్రాం ద్రీం ద్రౌం సాహ్ శుక్రయే నమః అనే శుక్ర బీజమంత్రం పఠించాలట. దీంతో shukra dosham పోయి అన్ని శుభాలే కలుగుతాయట. ప్రధానంగా ఆర్థికిబ్బందులు, కుటుంబ సంబంధ సమస్యలు, అనారోగ్యం వంటి సమస్యలు తొలగిపోతాయట.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.